Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము వాము కారాలు టేస్టీగా ఎలా చేయాలో చూద్దామండి. ఈ సమ్మర్ హాలిడేస్ పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, వారికి బయట కొనే బదులు ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఈ వాము కారాలు చేసి పెట్టండి. చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ఈ వాము కారాలకి కావాల్సినవి పొడి బియ్యం పిండి అండి. రెండు గ్లాసులు తీసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే పొడి బియ్యం పిండి తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాస్ నిండుగా శనగపిండి తీసుకున్నాను. రెండు స్పూన్ల పైన వాము తీసుకుని బాగా నలుపుకుని వేసుకోవాలి. ఈ వాము కారాల్లో వాము ఎక్కువ వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఒక స్పూన్ నిండుగా పచ్చికారం వేసుకుంటున్నాను. మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని బా నూనె వేసి బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న నూనెను ఒక గరిటె నిండుగా పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా వేడి వేడి నూనె వేసుకోవచ్చు, మీ దగ్గర వెన్నపూస ఉంటే వెన్నపూస కూడా వేసుకోవచ్చు. వేడి వేడి నూనె వేసాం కాబట్టి ముందుగా గరిటెతో కలుపుకోండి. తర్వాత చేతితో నూనె పిండికి బాగా పట్టేలా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. పిండి అంతటిని ఇలా ముద్దలా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇలా మెత్తగాను కాకుండా మరి గట్టిగాను కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. మీరు చక్రాలు వేసుకుంటారు కదా, ఆ చక్రాల గిద్ద తీసుకుని దాంట్లో ఈ పిండిని సగం వరకు వేసుకోవాలి. ఈ చక్రాల గిద్దలో మీకు నచ్చిన ప్లేట్ పెట్టుకుని చక్రాలు ఒత్తుకోవచ్చండి. ఇక్కడ చిన్న చిన్న రంధ్రాలు ఉన్న ప్లేట్ని పెట్టుకున్నాను. తర్వాత దీంట్లో సగం వరకు పిండి పెట్టుకుని వేడివేడి నూనెలో బాగా పిండుకోవాలి. ఇవన్నీ ఒక రెండు నిమిషాలు బాగా వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలండి. వేసిన వెంటనే తిప్పుకుంటే కనుక కొంచెం విడిపోయినట్లుగా వస్తాయి. ఈ వాము కారాలు చాలా రుచిగా ఉంటాయండి. బజార్లో కొనే బదులు ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఇలా చేయండి. వాము వేసి చేయడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదండి. డైజెషన్ బాగా అవుతుంది. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. రెండు వైపులు వేగిన తర్వాత ఒక స్ట్రైనర్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండోసారి మళ్ళీ నొక్కుకోవాలి. చిన్నవి కావాలంటే చిన్నవిగాను, పెద్దవి కావాలంటే పెద్దగాను ఒత్తుకోవచ్చండి. ఎలా వేగినా వేగిన తర్వాత ఇలా ముక్కలు కింద చేసుకుని పెట్టుకుంటేనే వాము కారాలు చాలా రుచిగా ఉంటాయి. ఇవి జంతికల్లా కాకుండా కొమ్ములు కొమ్ములుగా ఉంటేనే బాగుంటాయండి వాము కారాలు. ఇవన్నీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ రెండోసారి పిండుకోవాలండి. ఇలా మొత్తం పిండి అంతటిని ఈ విధంగానే నొక్కుకుని చక్కగా రెండు వైపులా క్రిస్పీగా వేగే వరకు ఉంచుకుని తీసుకోవాలి. ఇవి వాము కారాలు చాలా రుచిగా ఉంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టుకుని ఒక డబ్బాలు వేసి పెట్టి స్టోర్ చేసుకుంటే కనుక ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటాయండి. క్రిస్పీగా చాలా రుచిగా ఉండే వాము కారాలండి ఇవి. మీరు కూడా చేసి పిల్లలకి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇలా చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక నెల రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయండి. చూశారు కదా టేస్టీగా టేస్టీగా వాముకారాలు ఎలా చేసుకోవాలో. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేయడమే కాదండి, ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. అలానే మా ఛానల్ మీరు మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అలానే మా వీడియో లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. Thank you.